పార్ట్ వన్ చూసిన వాళ్ళకి మాత్రమే ఈ పార్ట్ టూ వీడియో అర్థమవుతుందండి. సో పార్ట్ వన్ చూడని వాళ్ళు ఎవరుంటే చూసి రండి. వసుధార నిద్ర లేకపోవటంతో ఇల్లంతా డెకరేషన్ చేసి ఉంటుందని చెప్పాను కదండి. వసుధార అయితే ఇంక రిషి సార్ని కలిసి రిషితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మేడం గారు మీరు ఇంకా రెడీ అవ్వలేదా అంటుంటే, సార్ మీరేం చెప్పారు, ఏం చేస్తున్నారు అని చెప్పి వసుధార అడుగుతూ ఉంటుంది. నేనేం చెప్పాను మేడం గారు అంటూ ఉంటాడు రిషి. మన ఇంటికి వెళ్దాము, మా మీ నాన్నగారి దగ్గరికి వెళ్తే మీరు రిషినా లేదంటే మీరు ఖచ్చితంగా రంగనా అని మహేంద్ర మావయ్య చెబుతాడన్నా కదా, మరి మీరు ఎందుకు సార్ రాకుండా ఈ ఏర్పాట్లు ఏం సార్ అంటే, ఇదా నాకు సరోజకి ఎంగేజ్మెంట్ అని రిషి చెప్తూ ఉంటాడు. ఆ మాటకి వస్తారా, ఏంటి సార్ ఇది ఆటలా లేకపోతే పెళ్ళా, పెళ్ళంటే ఏంటి సార్, ఒకరి మెడలో మూడు ముళ్ళేసి మరొక మెడలో ఉరితాడు వేయాలనుకుంటున్నారా, అసలు ఏంటి సార్ మీ ఉద్దేశం, మీరు రిషి సార్ అని నేను చెప్తూ ఉంటే కాదు నేను రంగానని మీరు అంటూ ఉంటారు. సరే మీరు రంగానే, రంగా అని మీకు ఒక్క ప్రూఫ్ చూపించారని వస్తారా అంటూ ఉంటుంది. ఏంటి మేడం గారు మీరు నన్ను నేను ప్రూఫ్ చేసుకోవడానికి మీకు ఏం గుర్తులు చూపించాలి అంటూ ఉంటాడు. సరే అయితే మీరు నా రిషి సార్ అని నేను ఒక గుర్తు చూపినా అని వస్తారా అంటూ ఉంటుంది. ఏంటి మేడం గారు అదే అనగానే ఇంకా రిషి షర్ట్ పైకెత్తి అక్కడ పుట్టుమచ్చ చూపిపోతూ ఉంటుంది. ఇంకా వెనక వీపు మీద వీపు మీద పుట్టుమచ్చ చూపిపోతుండగా, మేడం గారు ఏం చేస్తున్నారు మీరు, ఏం చేస్తున్నారు వదలండి అని చెప్పి రిషి అంటుంటాడు. వీరిద్దరిని ఇలా చూడటం సరోజ చూసి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అసలు దీనికి సిగ్గు లేదు, నిజంగా బావకు దూరంగా ఉండమని ఎన్నిసార్లు చెప్పినా ఇది మాత్రం బావకు దగ్గర అవుతూ ఉంది, దీన్ని ఎలాగైనా బావకు దూరం పెట్టాలి అని చెప్పేసి, ఏయ్ ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నీకు, తను నా బావని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అయినా పదే పదే రిషి సార్ రిషి సార్ అని ఎందుకే మా బావని ఇబ్బంది పెడుతున్నావు, వెళ్ళి ఇక్కడి నుంచి అని రిషి ముందే వస్తాను అవమానిస్తూ ఉంటుంది. సరోజ నీకు ఇదివరకే చెప్పాను కదా మేడం గారిని ఒక మాట అనొద్దు, మేడం గారిని జాగ్రత్త చూసుకోండి అని చెప్పి. ఎందుకు సరోజ ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటే, అది కాదు సార్ అయినా కానీ నేను దూరం అమ్మంటే దూరం అయ్యుతుందా చెప్పండి సార్, కానీ తనకే తను ఆలోచించుకోవాలి కదా సార్ అని వస్తుంది అంటూ ఉంటుంది. సరే అయితే నేను చెప్పాను కదమ్మా, ఇంక మధ్యాహ్నం ఏం చెప్తాడో విందాము అని చెప్పేసి ఇంకా అంటూ ఉండగా, ఇంకా సరోజకి ఇంకా రిషికి ఎంగేజ్మెంట్ జరుగుతుందన్న విషయం జీర్ణించుకోలేక వస్తారైతే రిషికి అయితే టీవీ స్లీపింగ్ ట్యాబ్లెట్లు అయితే ఇస్తుంది ఇంకా నిద్రపో నిద్రపోవటానికి. ఇంకా అయితే మాత్రం ఆ ట్యాబ్లెట్లు అయితే ఇంకా రిషి అయితే తాగడనమాట. ఏంటి మేడం గారు నాకు మీద ఎంత కేరింగ్ తీసుకుంటున్నారని రిషి అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే మీరు అవునన్నా కాదన్నా నా రిషి సార్ కాబట్టి అని వస్తారు అంటుంటుంది. మరి తర్వాత ఏం జరుగుతుంది ఏంటని మనం చాలా చూద్దాం. చూస్తారు కదండి, మా మానవునిలో దివ్యత్వం అని చెప్పేసి మానవ సేవ మాధవ సేవ అని ఊరికే రాలేదు. నిజంగా అంతటి గొప్పవారు కాబట్టి ఈరోజు మనకి పుస్తకాల్లో దొరుకుతున్నారు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.